Hi friends, you welcome to Shyam Institute. So దాన్ని మనం ఇవాళ కరెంట్ అఫైర్స్ చూద్దాం. ఇవాళ మన కరెంట్ అఫైర్స్లో భాగంగా twenty twenty five SAFF under nineteen championship గురించి డిస్కస్ చేస్తాం. యాభై ఎనిమిదవ జ్ఞాన్పీఠ అవార్డు రెండు వేల ఇరవై మూడుది అనమాట. రెండు వేల ఇరవై మూడుది ఇప్పుడు ఇవ్వడం జరిగింది, దాని గురించి డిస్కస్ చేద్దాం. భారత్ ఒక ఓడరేవు పైన నిషేధం విధించింది, దాని గురించి డిస్కస్ చేద్దాం. ఇందులో భాగంగా మనం కనుక ఫస్ట్ కనుక చూస్తే ఉక్కు మంత్రిత్వ శాఖ అంటే స్టీల్ మినిస్ట్రీ అనమాట, మినిస్టర్ అనమాట, కొత్త వెబ్సైట్ని ఇంట్రడ్యూస్ చేసింది. మినిస్ట్రీ ఆఫ్ స్టీల్ కొత్త వెబ్సైట్ని ఇంట్రడ్యూస్ చేసింది అనమాట. అది మనకి వార్తల్లో ఉంది కాబట్టి మనం దానికి రిలేటెడ్గా కొన్ని పాయింట్స్ చూద్దాం. సో మనకి స్టీల్ మినిస్ట్రీ వచ్చేటప్పటికి హెచ్డి దేవగౌడ తెలుసు కదా. సో పదహారు మే రెండు వేల ఇరవై ఐదున ఉద్యోగ భవన్, న్యూఢిల్లీలోని ఉద్యోగ భవన్లో ఏం చేశారు అని అంటే దీన్ని ఈ వెబ్సైట్ని ప్రవేశపెట్టడం జరిగిందనమాట. దేనికోసం ఇది అని అంటే భారతదేశంలోని అన్ని భాషల్లో దీన్ని ప్రవేశపెట్టారు పారదర్శకతతోటి. తర్వాత పోతే యాక్సెసిబిలిటీ, అందరికీ ఈ స్టీల్ గురించి ఉన్న మనకి స్ట్రెంత్ ఎంత ఉంది, మన దగ్గర ఎంత అవైలబిలిటీ ఉంది, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా హోల్డ్ చేయడానికి టర్న్ చేశారనమాట. మీరు నాకు కమెంట్ చేయండి, భారతదేశానికి స్టీల్లో ప్రపంచవ్యాప్తంగా ఎన్నో ర్యాంక్లో ఉంది, భారతదేశం ఎన్నో ర్యాంక్లో ఉంది, ఏ కంపెనీ ఉంది, భారతదేశ ఏ కంపెనీ ప్రపంచవ్యాప్తంగా స్టీల్ ఉత్పత్తిలో ఎన్నో స్థానంలో ఉంది, భారతదేశం ఎన్నో స్థానంలో ఉంది, ఏ కంపెనీ అనేది నోట్ చేయండి. ఇది మనకి వెబ్సైట్ గురించి. ఏ మంత్రిత్వ శాఖ అని అడుగుతాడు, స్టీల్ అనమాట. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం, ఒక క్వశ్చన్ చూద్దాం. భారతదేశంలో ఉక్కు మంత్రిత్వ శాఖ ఇటీవల చేపట్టిన డిజిటల్ చొరవకు సంబంధించి క్రింది ప్రకటనలు సరే వాటిలో సరైనది ఏది అంటున్నాడు. ఉక్కు ఎగుమతుల మంత్రిత్వ శాఖ కొత్త మొబైల్ అప్లికేషన్ కాదు కదా. ఉక్కు ధరలను పర్యవేక్షించడానికి మంత్రిత్వ శాఖ ఏఐ సాధనాన్ని కాదు. సో యొక్క కొత్త వెబ్సైట్ అన్నారు, ఇదే కదా కరెక్ట్. సో మన ఆన్సర్ ఏమవ్వాలి, ఆన్సర్ త్రీ is correct అనమాట. నెక్స్ట్ పాయింట్కి వెళ్దాం. యా యాభై ఎనిమిదవ జ్ఞానపీఠ అవార్డు, ఇది రెండు వేల ఇరవై మూడు అవార్డు అనమాట. రెండు వేల ఇరవై మూడు అవార్డుని రెండు వేల ఇరవై ఐదులో ప్రదానం చేయడం జరిగింది. వీళ్ళిద్దరూ దాన్ని రిసీవ్ చేసుకున్న వ్యక్తులు అనమాట. యాభై ఎనిమిదవ జ్ఞానపీఠ అవార్డు ఖచ్చితంగా క్వశ్చన్ వచ్చే ఏరియా ఇది. సో సంస్కృతంకి చెందిన సంస్కృతం భాషకి తర్వాత ఉర్దూ భాషకి సంబంధించిన ఇద్దరు వ్యక్తులకు దీన్ని ప్రదానం చేయడం జరిగిందనమాట. మనకి రాష్ట్రపతి ప్రదానం చేశారు దీన్ని. యాభై ఎనిమిదవ జ్ఞానపీఠ అవార్డు భారతదేశంలో సాహిత్యానికి ఇచ్చే అత్యుత్తమ అవార్డుగా చెప్పుకుంటాం దీన్ని. ఇక్కడికి వచ్చేటప్పటికి రాష్ట్రపతి చేతుల మీదుగా తీసుకున్నారు జగద్గురు రామచంద్రాచార్య ఈయననమాట.
రామచంద్రాచార్య ఈయన సంస్కృత సాహిత్యానికి. తర్వాత గుల్జార్ ఉన్నారు ఇక్కడ చూడండి, గుల్జార్ ఈయన ఉర్దూ సాహిత్యానికి అనమాట. సో వీళ్ళిద్దరికీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈ సందర్భంగా మనకి రాష్ట్రపతి సాహిత్యానికి ఉన్న ఇంపార్టెన్స్ని గుర్తు చేస్తూ బంకిం చంద్ర చటర్జీ బంకిం చంద్ర చటర్జీ రాసిన వందే మాతరం గురించి డిస్కస్ చేయడం జరిగిందనమాట. వందే మాతరం గురించి దానికి నూట యాభై సంవత్సరాలు అయింది, అయినా కూడా చెక్కు చెదరకుండా దాని సుగంధాలు ఇప్పటికి కూడా మనకి మన దేశంలో వికసి చాలా వికసిస్తున్నాయని కూడా స్పెషల్గా చెప్పడం జరిగిందనమాట. అది పాయింట్. సో ఇక్కడ మనకు వచ్చేటప్పటికి ఈ రామభద్రాచార్య కదా ఈయన, రామచంద్రాచార్య రామచంద్రాచార్య ఈయనకు వచ్చేటప్పటికి సంస్కృత కవి అనమాట. ఈయనకి పద్మవిభూషణ్ వచ్చింది రెండు వేల పదిహేనులో, పద్మవిభూషణ్ రెండు వేల పదిహేనులో లభించింది అనమాట రామచంద్రాచార్య. తర్వాత మన గుల్జార్కి వచ్చేటప్పటికి ఉర్దూ కవి ఇతను, సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది ఇతనికి రెండు వేల రెండులో సాహిత్య అకాడమీ అవార్డు, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు రెండు వేల పదమూడులో, ఇలాగా తర్వాత పద్మభూషణ్ వచ్చినప్పటికి రెండు వేల పద్నాలుగులో వచ్చింది. సో అది పాయింట్. మొట్టమొదటి జ్ఞానపీఠ అవార్డు వచ్చిన మొట్టమొదటి వ్యక్తి ఎవరో కమెంట్ చేయండి నాకు. ఎవరికి మొట్ట మొదటి జ్ఞానపీఠ అవార్డు ఇచ్చారు? ఈ జ్ఞానపీఠ అవార్డు పంతొమ్మిది వందల అరవై ఒకటిలో అనౌన్స్ చేశారు, కానీ ఇవ్వడం స్టార్ట్ చేసింది పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి అనమాట. ఈ భారతీయ జ్ఞానపీఠ ట్రస్ట్ ఇస్తుంది, పంతొమ్మిది వందల అరవై ఐదులో మొదటిది ఇచ్చారు, మలయాళానికి ఇచ్చారు. ఏ కవికి ఇచ్చారనేది నోట్ చేయండి, నాకు కమెంట్ చేయండి, ఓకేనా. మలయాళంకి ఫస్ట్ ఇచ్చారు పంతొమ్మిది వందల అరవై ఐదులో. దీనికి ఒక పదకొండు లక్షల రూపాయల నగదు బహుమతిని ఇస్తారు. తర్వాత సరస్వతీదేవి మన జ్ఞానపీఠ కదా, దీనికి ఒక ప్లాక్యూ ఒకటి ఇస్తారు, దాంతో బహుకరిస్తారనమాట. సో దీనికి కావాల్సిన పాట ఏంటి అంటే పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఇంట్రడ్యూస్ చేశారు, అరవై ఐదులో మొదటి బహుమతి ఇచ్చారు. ఆ మొదటి బహుమతి ఎవరికి ఇచ్చారనేది కమెంట్ చేయండి. ఎవరిస్తారు? భారతీయ జ్ఞాన్పీఠ ట్రస్ట్ను కూడా ట్రస్ట్ ఇస్తారనమాట. దాన్ని చాలా స్పెషల్గా మన రాష్ట్రపతి చెప్పడం జరిగిందనమాట. స్పెషల్ ఈజీ కాదు అది, ఇన్ని సంవత్సరాల నుంచి ఇస్తున్నారు అని దాన్ని పొగడడం కూడా జరిగిందనమాట. నెక్స్ట్ మనకి వెళ్దాం. వాడా యొక్క global anti doping surveillance and investigation network workshop. ఈ వర్క్షాప్ నాడా నిర్వహించింది అనమాట. నాడా న్యూఢిల్లీలో నిర్వహించింది దీన్ని. నాడా అంటే వాడా అంటే చూద్దాం, World anti doping agency, World anti doping agency అంటాం. నాడా అంటే నేషనల్ యాంటీ డోపింగ్ ఏజెన్సీ. ఇది ఏంటి అని అంటే ఏం చేస్తుంది అంటే మనకి మన అథ్లెట్లు కానీ క్రీడా క్రీడాకారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొన్ని పక్కదోవలు పడుతూ ఉంటారు. అంటే ఎలాగా డోపింగ్కి వెళ్ళి మత్తు పదార్థాలు వాటిని తీసుకొని ఒక ఈవెంట్లో గెలవడానికి దానికి జనరల్గా అలాంటి పార్టిసిపేషన్ చేస్తూ ఉంటారు. వాటిని కంప్లీట్గా క్లియర్ చేయడానికి ఈ సమావేశాన్ని నెలకొల్పారనమాట, ఇంట్రడ్యూస్ చేశారనమాట. ప్రపంచ డోపింగ్ వ్యతిరేక ఏజెన్సీగా ఏజెన్సీ ఏదైతే ఉందో వాడా అంటాం, ప్రపంచ డోపింగ్ వ్యతిరేక ఏజెన్సీ అంటాం ఇదనమాట. వాడా దీనిలో మెయిన్ ముఖ్య పాత్ర వహించింది. కండక్ట్ చేసింది ఎవరంటే నాడా కండక్ట్ చేసింది. నాడా అంటే నేషనల్ యాంటీ డోపింగ్ ఏజెన్సీ, భారత్కి సంబంధించింది అనమాట. ఓకేనా, అది పాయింట్. సో ఐదు రోజుల ప్రోగ్రామ్ ఇది. దీనిలో ఇంటర్పోల్ లాంటి ప్రపంచ ప్రఖ్యాతి చెందిన సంస్థలు కూడా దీనిలో పాల్గొన్నాయి. భారతదేశము, ఇండోనేషియా, మాల్దీవులు, శ్రీలంక, ఫిలిప్పైన్స్, ఈ సౌత్ ఆసియాకి చెందిన ముఖ్యమైన దేశాలన్నీ దీనిలో పాల్గొన్నాయి అన్నమాట. ఇప్పుడు మీరు ఇందాక ఒక క్వశ్చన్ కమెంట్ చేయమన్నాను. ఇప్పుడు నాకు ఈ వాడా ప్రధాన కార్యాలయం ఎక్కడుందో ట్యాగ్ చేయండి. వాడా ప్రధాన కార్యాలయం ప్రధాన కార్యాలయం ఎక్కడుందో కమెంట్ చేయండి ఇది. తర్వాత నెక్స్ట్ దీనికి ఒక క్వశ్చన్ చూద్దాం. వాడా యొక్క ఇన్వెస్టిగేషన్ నెట్వర్క్ వర్క్షాప్ యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి అంటున్నాడు. పనితీరు మెరుగుదలలో అథ్లెట్కి శిక్షణ ఇవ్వడం కాదు. క్రీడా పర్యాటకాన్ని పర్యాటకం అంటున్నాడు, టూరిజం నో. డోపింగ్ నిరోధక దర్యాప్తులలో ప్రపంచ సహకారాన్ని బలోపేతం చేయడం కరెక్ట్ వన్. అంతర్జాతీయ టోర్నమెంట్లను నిర్వహించడం నో కదా. సో మనకి ఆన్సర్ ఏమవ్వాలి? ఆన్సర్ సి is correct. ఓకేనా, that's a point. Next మనకి వెళ్దాం. భారతదేశం ఏ ఓడరేవుపై, ఒక ఓడరేవు పైన భారతదేశం నిషేధం వహించి విధించింది, ఏ దేశంలోని ఓడరేవు అది అని అంటున్నాడు. ఆ ఏ దేశం ఓడరేవు మీద రీసెంట్గా నిషేధం వహించింది విధించింది అని అంటే అదే బంగ్లాదేశ్. మనకి ఇది తెలుసు, మనం చాలా సందర్భాల్లో చెప్పుకున్నాం. బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ ఇప్పుడు ఇంటర్మ్ ప్రెసిడెంట్ ఎవరైతే యూనస్, మొహమ్మద్ యూనస్ ఉన్నారు కదా, ఆయన ఎకానమీలో మైక్రో ఫినాన్స్కి నోబెల్ బహుమతి వచ్చిన పర్సన్ అతను. అతను అనౌన్స్ చేయడం జరిగిందనమాట. ఏమని అని అంటే నార్త్ ఈస్ట్ స్టేట్స్కి బంగ్లాదేశ్ కనుక లేకపోతే నార్త్ ఈస్ట్ స్టేట్స్ అంటే బంగ్లాదేశ్ చాలా కీలక పాత్ర వహిస్తోంది ఈ ఈ ఈశాన్య రాష్ట్రాలలో అని ఒక పాయింట్ని హైలైట్ చేయడం జరిగింది. సో దానికి అనుగుణంగా భారతదేశం ఏం చేసిందంటే ఓడల ఓడరేవులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద నిషేధం వహించేసింది అనమాట, అక్కడ వాటికి ఎలాంటి ఎగుమతులు జరగకుండా. సో అదనమాట పాయింట్. ఇక్కడ భారత్ బంగ్లాదేశ్ దీ దీని మధ్యదనమాట. బంగ్లాదేశ్ మీద మనకి కంప్లీట్గా నిషేధం వహి నిషేధం ఓడరేవు ఏ ఏ ఓడరేవు అంటే బంగ్లాదేశ్ ఓడరేవు అనమాట నిషేధం తీసుకున్నది. తర్వాత ఇక్కడ రెడీమేడ్ గార్మెంట్లు, శుద్ధి చేయబడిన ఆహారాన్ని వీటిని ఇక్కడి నుంచి ఉత్పత్తి అవుతూ ఉండి ఇక్కడి నుంచి ఎగుమతి అవుతూ ఉంటాయన్నమాట, అక్కడి నుంచి మనకు వస్తూ ఉంటాయన్నమాట. వాటిని ఆపేసింది ఎవరు? భారతదేశం. ఓకేనా, ఏమేమి ఉన్నాయి? రెడీమేడ్ గార్మెంట్లు, శుద్ధి చేయబడిన ఆహారం, ఇవి అనమాట. ఇప్పుడు దీని మీద ఒక క్వశ్చన్ చూద్దాం. మే రెండు వేల ఇరవై ఐదులో బంగ్లాదేశ్ నుండి ల్యాండ్ పోర్టుల ద్వారా దిగుమతి చేసుకోకుండా భారతదేశం ఏ నిర్దిష్ట వస్తువులను నిషేధించింది అంటున్నాడు. ఏ నిర్దిష్ట వస్తువులను నిషేధించింది అంటున్నాడు. ఇదే కదా, నిషేధమే కదా కావాలి మనకి. ఆటోమొబైల్స్ మరియు ఎలక్ట్రానిక్స్ కాదు, రెడీమేడ్ దుస్తులు మరియు ప్రాసెస్ చేసిన ఆహారాలు, శుద్ధి చేయబడిన ఆహారాలు అంతే కదా, శుద్ధి చేసిన ఆహారం ఇవే కదా బ్యాన్ చేసాం. ఎస్, కాబట్టి ఇదే ఆన్సర్. ఫార్మాస్యూటికల్ రసాయనాలు కాదు, యంత్రాలు కూడా కాదు. ఆన్సర్ మనకి ఏం కరెక్ట్? Answer B correct. ఓకేనా, తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. రెండు వేల ఇరవై ఐదు SAFF under nineteen championship, South Asia Football Federation అనమాట. అండర్ నైన్టీన్, ఇది జాగ్రత్తగా చూడండి. రెండు వేల ఇరవై నాలుగులో జరిగింది, రెండు వేల ఇరవై మూడులో వరుసగా జరుగుతుంది అనమాట. ఇది రెండు వేల ఇరవై ఐదు ఇది అనమాట. ఇది రెండు వేల ఇరవై ఐదు గురించి మాట్లాడుతున్నాం మనం. అండర్ నైన్టీన్ ఛాంపియన్షిప్ దీనిలో ఇది ఎక్కడ జరిగింది అంటే అరుణాచల్ ప్రదేశ్లోని యూపీఏ అనమాట, వైయుపిఐఏ, యూపీఏ, ఇలా యూపీఏ అనమాట దీనిలో అనమాట. ఇది ప్రాంతం పేరు, అరుణాచల్ ప్రదేశ్లో జరిగింది అనమాట. ఇది లోని గోల్డెన్ జూబ్లీ స్టేడియంలో రెండు వేల ఇరవై ఐదు మే తొమ్మిది నుంచి పద్దెనిమిది వరకు, మే నైన్త్ నుంచి ఎయిటీన్త్ వరకు జరిగింది. ఇక్కడ మొదటి స్థానం ఆక్యుపై చేసిన జట్టు ఏది అంటే భారతదేశం, ఇండియా ఫస్ట్ పొజిషన్. బంగ్లాదేశ్కి వచ్చేటప్పటికి ఇండియాకి గోల్డ్, బంగ్లాదేశ్ సిల్వర్, తర్వాత మాల్దీవ్స్కి bronze, Maldives bronze medal. That is one అనమాట. అది పాయింట్. సో బా భారత్, బంగ్లాదేశ్, మాల్దీవ్స్ రెండు వేల ఇరవై నాలుగు, ఇది ఇరవై ఐదు గురించి అనమాట. భారతదేశం గెలిచింది దీనిలో. ఇప్పటివరకు భారతదేశం ఇది గెలవడం అంటే ఎన్నిసార్లు గెలిచిందని అంటే ఇది భారతదేశానికి నాలుగవ టైటిల్ అనమాట, ఫోర్త్ టైటిల్. భారతదేశానికి ఫోర్త్ టైటిల్. మొదటిసారిగా రెండు వేల పంతొమ్మిదిలో, రెండు వేల ఇరవై రెండులో, రెండు వేల ఇరవై మూడులో, రెండు వేల ఇరవై ఐదులో గెలిచింది ఇక్కడ అనమాట. అయితే రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో ఏమైంది అని అంటే రెండు వేల ఇరవై నాలుగు ఈవెంట్ నేపాల్లో జరిగిందనమాట. ఈ నేపాల్లో జరిగిన చోట బంగ్లాదేశ్ గెలిచింది, నేపాల్ రన్నర్గా నిలిచిందనమాట. బంగ్లాదేశ్ చేతిలో నేపాల్ ఓడిపోయింది. That's a point. Under nineteen football federation, ఓకేనా, that is a point. So ఇది మనకి దీనికి రిలేటెడ్గా ఒక క్వశ్చన్ చూద్దామా? దీనికి రిలేటెడ్గా క్వశ్చన్ చూద్దాం. శాఫ్ అండర్ నైన్టీన్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు ఎక్కడ జరిగింది అని అంటున్నాడు. ఇరవై ఐదులో ఎక్కడ జరిగింది అంటున్నాడు. ఢాకా కాదు, బంగ్లాదేశ్ అంటున్నాడు. కాఠ్మండ్ నేపాల్ కాదు, మాగా కాదు, అంటే మేల్ మాలే అనమాట. మాలే అంటాం కదా, మాలే ఎక్కడిది? మాల్దీవ్స్ అనమాట. ఇది మాల్దీవుల్లోది. మాల్దీవులు కూడా కాదు కదా, యుఫియా. యుఫియా అనేది భారత్లోది అనమాట. ఇది భారత్లోది. ఢాకా బంగ్లాదేశ్, బంగ్లాదేశ్. కాఠ్మండ్ వచ్చేటప్పటికి నేపాల్ ఇది. సో మన ఆన్సర్ ఏంటి? Answer D is correct, D is correct. So ఇవి మనకి ఇవాళ కరెంట్ అఫైర్స్. రేపటి కరెంట్ అఫైర్స్లో కలుద్దాం, ఇంకొన్ని కాన్సెప్ట్స్ డిస్కస్ చేద్దాం. Thank you and all the best.